ఈరోజు చిత్తూరు నగరంలో 46వ డివిజన్, 47, 46, 46th వార్డులో విజయలక్ష్మి నగర్లో కాలువను, రోడ్డు శంకుస్థాపన చేసి నెల రోజులైందా?
46. విజయలక్ష్మి. నెల రోజులు.
నెల రోజులైంది. ఈరోజు పూర్తి చేసుకొని ఈ రోడ్డు ప్రారంభోత్సవానికి ఇక్కడికి విచ్చేసాము. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఈ పంటరాంపల్లి కావచ్చు, పాంచాలిపురం కావచ్చు, లేదంటే ఇక్కడ ఓబన్పల్లి కావచ్చు, ఇక్కడ కావచ్చు, లోపల ఎక్కువగా రోడ్లు కాలువలు లేక 25 సంవత్సరాల నుండి ఇబ్బంది పడుతున్నామని ప్రతి ఒక్క మహిళ ఇక్కడ స్థానికులందరూ తెలియజేయడం జరిగింది. వారందరికీ నేను హామీ ఇస్తున్నా, రానున్న శీతాకాలపు సమావేశాల్లో అసెంబ్లీలో పెద్ద ఎత్తున మా ముఖ్యమంత్రి గారి దృష్టికి, మా మంత్రి గారు మున్సిపల్ మంత్రి నారాయణ గారి దృష్టికి తీసుకెళ్ళి ఏవైతే మున్సిపాలిటీలో కార్పొరేషన్ అయినాయో వాటన్నిటికీ కూడా స్పెషల్ ఫండ్ ఏపీ గవర్నమెంట్ నుండి సహకారం అందించాలని కోరుతూ, ఇటువంటి సమస్యలన్నిటినీ కూడా వారి దృష్టిలో పెట్టి అసెంబ్లీ సాక్షిగా ఏవైతే మా చిత్తూరు పట్టణానికి అవసరాలు ఉన్నాయో వాటన్నిటినీ అట్లీస్ట్ 50% మా ప్రజలకు కోరికలు తీర్చే విధంగా దీన్ని ఒక స్మార్ట్ సిటీ చేస్తామని ఎన్నికల సమయంలో ఏదైతే హామీ ఇచ్చామో అందులో భాగంగా చూస్తే మీరు ఇప్పుడు మన కాణిపాకం క్రాస్ నుండి సంతపేట వరకు లైటింగ్ కూడా రేపో ఎల్లుండో ప్రారంభోత్సవం చేయబోతాం. ఇక్కడ కూడా ఈరోజు రోడ్డు కాలువలు అక్కడక్కడ అన్నీ కూడా ఒక్కొక్క వార్డులో 30-40 లక్షలు పని చేయడం జరిగింది. ఇంకా కూడా 50 లక్షల రూపాయలు ఈ ఏరియా ఏవైతే అన్డెవలప్డ్గా ఉన్నవి కార్పొరేషన్లో కలిపారో వాటన్నిటికీ రోడ్డు, డ్రైన్స్, లైటింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని పెద్ద ఎత్తున ఇక్కడ ప్రజలు తెలియజేయడం జరిగింది. వాటన్నిటిని కూడా స్టేజ్ వైజ్ పనిచేసి పెడతామని వాళ్ళందరికీ హామీ ఇవ్వడం జరిగింది.